హలో అండి, welcome back to our channel Colours of Life. కొత్త స్టోర్లో ఉన్నాను అనుకుంటున్నారేమో, ఈ స్టోర్ మన Ambika wedding mall new showroom అండి. ఎందుకంటే ఎప్పుడు చీరలే చూపిస్తూ ఉంటాను, చీరలన్నీ కూడా స్పెషల్గా నేను రెగ్యులర్గా షూట్ చేసే అటువంటి స్టోర్లో ఉంటాయి. ఈ న్యూ షోరూంలో ఏంటంటే అంటే చీరలే కాదు, మనకి పిల్లలకు కూడా షాపింగ్ చేయాలి అంటే బెస్ట్ ఆప్షన్ మన అంబికా వెడ్డింగ్ మాల్ అనమాట. సో కిడ్స్ వేర్ నుంచి ఫ్రీ సైజ్ వరకు ఇక్కడ అన్ని రకాల డ్రెస్సెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. గర్ల్స్కి అలాగే బాయ్స్కి, వాటితో పాటు free size three piece sets కానీ, ఇటువైపు చూడండి డిజైనర్ వేర్ లెహెంగాస్ ఉంటాయి, ఆఫ్ శారీస్ ఉంటాయి. అంతేకాదండి మెన్స్ వేర్ కూడా ఉంటుంది. ఇటు చూడండి, ఇక్కడ ఒక్కసారి చూపిద్దాం. ఇలా మెన్స్ వేర్లో మనకి షర్ట్స్ కానీ, కుర్తాస్ కానీ, బ్లేజర్స్ కానీ, wedding purpose party wear dresses కానీ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఈసారి శారీస్ కోసం షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఇక్కడ ఈ స్టోర్ని కూడా విజిట్ చేసేసేయండి. చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది మన శారీస్కి రెగ్యులర్గా మనం షూట్ చేసే షాప్ నుంచి ఈ షోరూమ్ వచ్చేసి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా నేను ఈరోజు శాంపిల్కి కొన్ని కొన్ని చూపించాను. కిడ్స్ వేర్లో కొన్ని చూపించాను, త్రీ పీస్ సెట్స్లోను, అలాగే బ్రైడల్ వేర్ లెహెంగాస్ ఇలాంటివి అయితే చూపించేశాను. సో మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. అండ్ డెఫినెట్గా విజిట్ చేయండి, ఎందుకంటే చాలా కలెక్షన్స్ కదా, విజిట్ చేస్తే మీకు ఏది ఏంటి అనే ఐడియా అయితే వచ్చేస్తుంది. సో అంబికా వెడ్డింగ్ మాల్ పేరుకు తగ్గట్టే మొత్తం ఫ్యామిలీ షాపింగ్ చే ఫ్యామిలీ మొత్తానికి షాపింగ్ చేయాల్సినటువంటి ప్లేస్ అండి. One Stop Destination అంటాం కదా, అలా అనమాట. అండ్ వీడియో కూడా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా స్టార్ట్ చేద్దాం పద్ధతి. ఫస్ట్ అయితే మనం బేబీ ఫ్రాక్స్ చూద్దాం. ఇవి
ఇవి twenty first day బా బేబీ ఫ్రాక్స్ మేడం. ఇవి జీరో సైజ్ నుంచి ఉంటాయి.
అదే జీరో సైజ్ నుంచి ఒక ఆహా
ట్వెల్వ్ నెంబర్ ఇది మ్యాక్స్ అయితే సిక్స్టీన్ నెంబర్ నుంచి వస్తాయి, కానీ ట్వెల్వ్ నెంబర్ నుంచి ఉన్నాయి మన దగ్గర.
ఇంకా ట్వెల్వ్లో వచ్చిందా? ఇంకా చిన్న సైజ్ అనమాట.
స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ సిక్స్టీ.
సిక్స్ ఫిఫ్టీయా?
అవును మేడం. ఇగో ఇందులోనే ఇట్లా డిజైన్స్ వస్తాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగున్నాయి.
బాగుంది.
మనకైతే రావు ఇంత మంచిగా.
ప్రైజెస్ ఎందుకు, కస్టమైజ్ చేయించుకోవచ్చులే. ఇదెంత?
ఇది వచ్చేసి సెవెన్ నైంటీ.
సెవెన్ నైంటీ అంతే. సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయండి. కొన్ని మోడల్స్ ఇందులో బాగున్నాయి కదా.
అన్ని సైజెస్ ఉంటాయి. ఇది ఎంత బాగుంది చూడండి, దీనికి షూస్ కూడా వచ్చినాయి మంచిగా, భలే ఉన్నాయి.
యా ప్యాక్ ఎంత?
ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ.
సాఫ్ట్ ఉంది నెట్ కూడా చాలా బాగుంది.
బాగుంది చాలా.
ఇట్లా డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాము, ఇంకా మస్తు డిజైన్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే అన్ని చూడొచ్చు.
లావెండర్ కదా, అదిరిపోయింది అసలు. ఇది ఎంత?
Six fifty.
Okay,
and ఇది కూడా ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా
నీట్గా పీచ్ కలర్ స్టైలిష్ ఉంది.
సిక్స్ నైంటీ రూపీస్ ఇది. అండ్ ఇవి వచ్చేసి మనకి పట్లంగాలు
ట్రెడిషనల్గా లెహంగా ఇది కూడా చిన్నపిల్లలు కాబట్టి సాఫ్ట్గా ఇచ్చారు, గుచ్చుకునేలాగా లేదు అసలే.
చాలా బాగున్నాయి చూడండి. ఇది ఇది కూడా మనకి ఎంత డిఫరెంట్గా ఉంది నీట్గా. దీని ప్రైస్ వచ్చి five forty rupees only,
Five forty only, చాలా తక్కువ.
చాలా తక్కువ. దాంట్లోనే సైజెస్ ఉంటాయి మీకు, జీరో సైజ్ నుంచి ఎయిట్ ఇయర్స్ పాప వరకు ఉంటాయి మేడం. అందులో సైజ్ అయితే
ఎయిట్ ఇయర్స్ వరకు. కాస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందా సైజ్ని బట్టి?
చేంజ్ అవుతుంది మనకి.
ఓకే
నైన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి అందులో Different different.
ఓకే. ఇప్పుడు ఇదెంత?
ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్, ఇంతసేపు చూసింది ఫైవ్ ఫార్టీ.
సిక్స్ హండ్రెడ్.
అండ్ ఇక దాంట్లోనే ఇది ఒక వెరైటీ, ఇట్లా చిన్న చిన్న కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
బాగుంది.
ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ. అండ్ మన దగ్గర ఇట్లా full party wear frocks కూడా ఉంటాయి చూడండి, చాలా బాగుంటాయి.
party wear, బర్త్డేస్కి అట్లాగా.
ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
అండ్ దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, సైజెస్ అన్నిట్లలో ఉంటాయి మనకి. ఎయిట్ ఇయర్స్ వరకు అయితే పక్క సైజెస్ వస్తాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి ఇంకా.
ఒక్క ప్రైస్ అంటే మీకు కావాలంటే వీడియో కాల్లో చూపిస్తారు సైజ్ చెప్తే. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్.
అదే.
మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఫ్రాక్స్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఇది ఎంత బాగుందో డిఫరెంట్గా, ట్వెల్వ్ నైంటీ రూపీస్. ఇది ఒకటి, ఇది ఒక వెరైటీ,
ఇది దాంట్లో ఒక మోడల్
ఇంకా ఇది ఒక మోడల్. ఇది కూడా చాలా బాగుంది చూడండి, డిఫరెంట్గా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది క్రాప్ టాప్స్ అక్క, ఇది కూడా చాలా బాగుంది చూడండి.
బాగుంది కదా, వైట్.
కలంకారీ ప్రింట్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. థర్టీన్ హండ్రెడ్ రూపీసే. ఇది మామూలుగా సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్కి వస్తాయి.
చాలా బాగుంది. దుపట్టా వస్తుందా ఏమైనా దీనికి?
దుపట్టా అంటే వస్తుంది అక్క, ఇక చూడండి బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంది.
ఓకే ఉంది, దుపట్టా కూడా ఉంది.
దీంట్లో డిజైన్స్ వస్తాయి, చాలా ఉంటాయి వెరైటీస్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది మన సెకండ్ స్టోర్ మేడం.
అదే మెయిన్గా ఏంటంటే కిడ్స్కి, బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి మెన్స్ వేర్,
సెకండ్ స్టోర్లో ఉన్నాయి కిడ్స్కి, మళ్ళీ మెన్స్ మెన్స్ వేర్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మంచిగా చూడొచ్చు చూడండి. వీడియో కాల్ చేసి సైజెస్ చెప్తే పర్ఫెక్ట్ చూపించిస్తాం మేడం. ఇంకా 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 ఫుల్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇది కూడా చాలా బాగుంది చూడండి, క్రాప్ టాప్స్ చిన్నపిల్లలకి.
క్రాప్ టాప్స్ ఇవన్నీ.
ఇది ఒక డిజైన్,
ఎంతైనా అమ్మాయిలకి అసలు కలెక్షన్.
అమ్మాయిలకి కానీ చిన్నపిల్లలకే మేడం, మళ్ళీ పెద్దవాళ్ళకి కూడా లేవు.
చిన్నపిల్లలకి వెరైటీస్ చాలా వస్తాయి.
చాలా అంటే చాలా.
అండ్ మీ దగ్గర పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి కదా డ్రెస్సెస్ ఉన్నాయి, నెక్స్ట్ అవి కూడా చూపిస్తామండి ఇప్పుడు.
ఇవి చాలా బాగున్నాయి చూడండి. వీడియో కాల్లో అన్ని చూడొచ్చు. మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా ఉంటాయి వెరైటీస్.
ఇదైతే ఎంత కాస్ట్?
ఇది వచ్చేసి మనకి థర్టీన్ ట్వంటీ రూపీస్ ఉంది.
బాగుంది. అంటే డిఫరెంట్ కలర్ కానీ డిజైన్ కానీ.
చాలా డిఫరెంట్గా ఉంది.
ఇంకొంచెం పెద్ద సైజులో చూద్దాం, లైక్ ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అట్లా.
ఇది కొంచెం ఇది క్రాప్ టాప్ మేడం చూడండి, డిఫరెంట్గా ఇచ్చారు ప్యాటర్న్ కూడా.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా యాపిల్ కట్తో రావడం ఫ్యాషన్ కదా వాటిల్లో.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చాలా. అండ్ ఇట్లా ఫ్రాక్స్ సింపుల్గా చాలా బాగుంది చూడండి.
ఫ్రాక్ కాస్ట్ ఒకసారి వీలుంటే చెప్పవా?
ఇది ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీసే madam only.
just Eight fifty అంటే బాగుంది.
చాలా బాగుంది చూడండి. అండ్ దీని ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి, ఫ్రాక్ అండ్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి.
Can can కూడా ఉంది. బెల్ట్
హ్యాండ్స్ కూడా ఉన్నాయి కావాలంటే. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఇది,
ఎయిట్ ఫిఫ్టీలోనే బాగా ఇచ్చారు అసలు.
చాలా బాగుంది. అండ్ ఇది ఒక వెరైటీ పెద్దవాళ్ళకి, అంటే మనకి జీరో సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు ఉంటాయి మేడం. అట్లా జస్ట్ ఐడియా కోసం ఇవన్నీ ఇలా వస్తాయి. లెహంగాస్ కూడా ఉంటాయి. కొంచెం మీకు ఓపిక ఉండాలి కానీ మేము అన్నీ చూపిస్తాం.
అండ్ మెన్స్ వేర్ కూడా ఉంది. ఇట్లా చూడండి సూట్స్,
అబ్బాయిలవి ఇవి సూటా?
చిన్నపిల్లలకి ఇట్లా సూట్స్ కూడా ఉన్నాయి madam. One thousand six hundred నుంచి స్టార్ట్ ఇందులో.
ఇదైతే థౌజండ్.
థౌజండ్ రూపీస్ పడుతుంది. దీంట్లో సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మనకి చూడండి. త్రీ పీస్ సెట్ ఇది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కలర్స్, డిజైన్స్.
ఇది నైన్ సిక్స్టీయా?
నైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి.
Nine six ninety six ninety.
Six ninety నుంచి ఉన్నాయి. Six ninety rupees starting price ఇలా ఉంటుంది.
Okay.
దీంట్లో మనకి fifteen hundred, sixteen hundred, two thousand వరకు కూడా ఉన్నాయి. బ్లేజర్స్ కూడా ఉంటాయి కావాలంటే మీరు అన్నీ చూడొచ్చు.
Blazers కూడా మనకి జీరో సైజ్ నుంచి ఉంటాయా?
జీరో సైజ్ నుంచి వస్తాయి. స్టోర్కి వస్తే ఏంటంటే అన్నీ చూడొచ్చు వెరైటీస్ మొత్తం. ఇలా కుర్తా
ఇవి కూడా ఆన్లైన్ కావాలంటే ఇస్తారు, కానీ మీరు కరెక్ట్గా సైజ్ మెన్షన్ చేస్తే తక్కువ కదా.
సైజ్ మళ్ళీ తర్వాత ఎక్స్చేంజ్ రిటర్న్ అని కొంచెం ఉండదు.
అవునవును, పిల్లలు కదా. Five forty five forty only.
ఇది five forty rupees, five forty rupees only. ఇంకో ఇట్లా డిజైన్స్ వస్తాయి చాలా. అంటే ఇది ఇవి ఐడియా కోసం అంతే, కస్టమర్స్కి అన్నీ ఉంటాయి అని చెప్పి.
ఇంత తక్కువలో కూడా ఉన్నాయా అనిపిస్తుంది నిజంగా.
మన స్టోర్కి కూడా చాలా దగ్గర మేడం ఇది.
అవును, ఇది కొత్త షోరూమ్.
ఇదిగోండి వాకబుల్ డిస్టెన్సే.
ఎంత ఇది? Six ninety కదా.
Six ninety rupees only. Six ninety, five forty అలా ఉన్నాయి. ఇది కూడా త్రీ పీస్ సెట్.
చిన్న చిన్న పండుగలకి అట్లా వేయచ్చు, బాగుంది ఇది.
దీంట్లో మనకు స్పెషల్ ఏంటంటే రెండు వస్తుంది, ఒకటి ధోతి వస్తుంది, మళ్ళీ ప్యాంట్ సపరేట్ వస్తుంది.
ధోతి పైజమా.
ఇదిగోండి రెండు ఉంటాయి.
ఎంత కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
లెవెన్ సిక్స్టీ.
ఎవరికి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. ఇంక ఇలా డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, చాలా ఉంటాయి వెరైటీస్. ఇది ఒకటి, ఇది కూడా బాగుంది.
కానీ బాగా ఇచ్చారు పిల్లలకి.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా
ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఇది.
ఇది ఒకసారి క్లాత్ చూడండి మీరు ఎంత డిఫరెంట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది క్లాత్ పైన.
ఆహా, అదే బాగుంది.
అంటే డబుల్ షేడెడ్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. Twelve fifty rupees.
Twelve fifty.
ఇంక ఇందులో డిజైన్స్ కలర్స్ అన్నీ వస్తాయి. వీడియో కాల్ అయితే ఇంకెక్కువ చూపించగలుగుతాం.
ఇప్పుడు వీళ్ళకి కూడా అప్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటాయా?
టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి మనకి. వన్ నెంబర్ జీరో నెంబర్ నుంచి ట్వెల్వ్ నెంబర్ వరకు ఉంటాయి
సో ఇంకా మనకి అంటే డ్రెస్సెస్ అనుకున్నాం కదా, త్రీ పీస్
డ్రెస్సెస్ మేడం. ఇవి త్రీ పీస్ సెట్. ఇది డైలీ వేర్కి. దీంట్లో ఒక మంచి ఆఫర్ ఉంది మేడం చూడండి. ఇది వచ్చేసి మనకు దుపట్టా, ఇది బాటమ్ అండ్ ఇగో అవును మేడం, చాలా బాగుంటాయి చూడండి.
దుప్పట్ట, బాటమా, రేయాన్ ఫ్యాబ్రికా ఇది. సైడ్ కట్స్ ఉన్నాయి.
డిఫరెంట్గా ఉంటుంది. ఇవి ఇవి కలర్స్ ఇట్లా ఈ టూ సెట్స్ కలిపి మనకు నైన్ నైంటీ రూపీస్ పడుతుంది madam.
Two sets అంటే two dresses కంప్లీట్గా nine ninety rupees, buy one get one అండి.
Nine ninety rupees only two, ఈ రెండు కలిపి nine ninety rupees. Buy one get one free.
సూపర్ ఉన్నాయి. అంటే కొన్ని డిజైన్సే పెట్టింది తను ఇప్పుడు చాలా.
చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు వన్ పీస్ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, వన్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ రెండు ఇట్లా తీసు అంటే దీంట్లో డిజైన్స్ వస్తాయి చూడండి. ఇప్పుడు ఈ రెండు కాకుండా ఇది ఒక డిజైన్ మళ్ళీ సేమ్ ఏవైనా రెండు తీసుకుని తీసుకోవచ్చు.
ఏవైనా రెండు డిజైన్లు సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గానే పే చేయాలి.
చాలా బాగుంటాయి. పే చేయాలి మేడం, కంపల్సరీ ఉంటుంది అది.
ఇందాక చూసిన మనం కిడ్స్ వేర్ అయినా కూడా.
ఇదిగోండి హండ్రెడ్ రూపీస్ ఎన్నైనా తీసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ పే చేసి మీరు.
ఓకే, బాగుంది.
ఇదిగోండి ఇట్లా డిజైన్స్ ఇవన్నీ అంతే.
అసలు ఆ ప్రైస్కి ఏమొస్తాయి రెండు తీసుకుంటే daily వేర్కో లేకపోతే.
Nine ninety buy one get one free.
ఇదిగోండి, చాలా బాగున్నాయి. ఇంకా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, మనకి టైం ఎక్కువ లేదు కాబట్టి చాలా తక్కువ చూపిస్తున్నాము శాంపిల్ కట్లా.
శాంపిల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తుంది.
And next three piece set madam. ఇది dresses, straight cut dresses, yoke part అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది.
okay,
Fourteen fifty rupees. And మీకు దుపట్టా కూడా చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది దుపట్టా కూడా.
విత్ లైనింగ్ ఉంటుందండి, బాగుంటుంది. దుపట్టా ఇది ఇలా చూడొచ్చు.
దీంట్లో మస్తు కలర్స్ ఉన్నాయి చూడండి.
Sizes M to double X L
M to double X అన్నీ ఉంటాయి. సేమ్ ఇదే కలర్ డబుల్ ఎక్స్లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది.
ఉంటుంది.
కాకపోతే కొంచెం తొందరగా చెప్పాలి, ఎందుకంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి మనకి, తొందరగా సెల్ అయిపోతాయి.
అదే అవును, బాగుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది.
మోతీ వర్క్ చాలా బాగుంది.
నెక్ పార్ట్ చూడండి, పర్ల్ వర్క్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీని దుపట్టా కూడా బెనారస్ దుపట్టా వచ్చింది చూడండి, డిఫరెంట్గా.
మొత్తం వీవింగ్తో వచ్చిందండి. థర్టీన్ ఫిఫ్టీయా?
Thirteen fifty rupees madam, చాలా బాగుంది.
Best price. ఇప్పుడు shipping charges pay చేయాలా?
Hundred rupees shipping charges ఉంటాయి మేడం ప్రతిదానికి, ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అంతే.
అదే
ఇది కూడా బాగుంది చూడండి, డిఫరెంట్గా. ఇట్లా మనం ఏంటంటే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొని దేని ఎన్నిటికైనా ఒకటే హండ్రెడ్ రూపీస్.
ఫ్రాక్ ప్యాటర్న్ ఇచ్చారు ఇది. అదే
ఇది ఫిఫ్టీన్ ఫార్టీ రూపీస్ ఉంటుంది మేడం. దుపట్టా కూడా చాలా హెవీగా ఉంటుంది దీని దుపట్టా.
ఫిఫ్టీన్ ఫార్టీ దుపట్టా కూడా ఫుల్ వర్క్ ఇట్లా ఇచ్చారు.
వర్క్ వచ్చారు, చాలా బాగుంది. కట్ వర్క్ కాకుండా డిఫరెంట్ వర్క్.
ఈ నెక్ ప్యాటర్న్స్ అనేవి ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి. సాఫ్ట్ ఇవి ఎంత బాగుందో, టిష్యూ షైన్.
ఇది చాలా డిఫరెంట్. దీని ఫ్యాబ్రిక్ చూడండి మీరు, డబుల్ షైన్ ఉంటుంది.
అదే
ఇది కాస్ట్ కూడా చాలా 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 తక్కువ మేడం. స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి లెవెన్ ఫార్టీ రూపీసే పడుతుంది.
చాలా బెస్ట్ ప్రైస్, లెవెన్ ఫార్టీ అంట.
చాలా డిఫరెంట్గా ఉంది.
క్లాత్ అయితే సూపర్ ఉంది అది. మీరు వచ్చి చూస్తే ఇంకా మంచిదండి.
అండ్
కాలర్ నెక్ ప్యాటర్న్ ఇక్కడ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఇది నెక్స్ట్ వెరైటీ, మిర్రర్ వర్క్ ఇచ్చారు చూడండి యోక్ పాట. ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. దీని దుపట్టా కూడా బాగుంది చూడండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్.
థౌజండ్ ఫిఫ్టీ దుపట్టా కూడా ఇట్లా హ్యాండ్ పెయింటెడ్ మోడల్ ఇచ్చేసి జరీ వీవింగ్ లైన్స్.
ఇది మోస్ట్ ట్రెండింగ్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా.
ఇవి బాగా ట్రెండ్
ఫుల్ బయట ఫుల్ అంటే హెవీ కాస్ట్ ఉంది మేడం ఇది, మీరు చూడొచ్చు సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా.
టిష్యూ. అవును, ఇలా చూడండి,
నేను చాలా చూసాను కూడా. దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి, డిఫరెంట్గా.
గ్రాండ్గా ఉంది దుపట్టా కూడా.
ప్రైస్ వచ్చి fourteen thirty rupees madam.
Fourteen thirty. అలాగే మంచి వైట్ కలర్లో చూద్దాం.
ఇది కూడా చాలా బాగుంది డిఫరెంట్గా.
గ్రాండ్గా ఉంది వర్క్. మనకి ఇక్కడ దామన్లో కూడా వర్కే ఇచ్చారు ఇక్కడ. ఎంతండి కాస్ట్?
ఇదంతా వర్క్. ఇది only eleven forty rupees madam, eleven forty.
Eleven forty.
Dupatta
Sizes మీకు ఏది కావాలో అది ఒకసారి మెన్షన్ చేసి ఆన్లైన్లో
M to double X L ఉంటాయి మేడం, ప్రతి సైజు ఏదైనా తీసుకోవచ్చు.
ఇది కూడా ఒక్కసారి చూస్తే.
డిఫరెంట్, ఇది కూడా ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది. దీని దుపట్టా కూడా ఫుల్ హెవీగా ఉంటుంది మేడం. అండ్ ఇందులో ఇంకా ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో మనకు డ్రెస్సెస్ ఫైవ్ సెవెంటీ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం. మీకు ఫైవ్ సెవెంటీ కూడా ఒక రెండు మూడు శాంపిల్స్ చూపిస్తాం చూడండి.
ఇది కాస్ట్ చెప్పలేదు కదా.
దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, కంప్లీట్గా party wear bridal set, bridal లేదంటే ఇంకా రిసెప్షన్స్కి అట్లా వేసుకునే లెహంగా క్రాప్ టాప్ సెట్స్ అండి.
bridal చాలా ఇప్పుడు అంటే ఇంతసేపు చిన్న పిల్లలకి చూపించాం కదా మేడం, ఇవి సేమ్ కొంచెం ఫ్రీ సైజ్, ఇవి ఎవరికైనా వస్తాయి.
టోటల్ వర్క్. అవును, ఫ్రీ సైజ్లో అనుకున్నాం కదా అలా.
ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
కాస్ట్
ఇది twenty four hundred madam, two thousand four hundred.
two four.
ఇంకో ఇట్లా డిజైన్స్ వస్తాయి ఇందులో చూడండి. ఇవి ఆఫర్ పెట్టాం చూడండి మేడం. ఇది ఏదైనా అంతే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీసే పడుతుంది ఏ డిజైన్ అయినా.
అవునా, టూ థౌజండ్.
ఇందులో చాలా స్టాక్ అంటే చాలా ఉంది స్టాక్ కూడా, తీసుకోవచ్చు తొందరగా.
ఓకే, అసలు ఈ ప్రైస్కి రాదండి, two thousand four hundred అంట.
Christmas offer పెట్టాము ఇప్పుడు, చూసుకోవచ్చు ఇప్పుడు.
క్రిస్మస్ ఆఫర్.
ఎందుకంటే క్రిస్మస్కి ఎక్కువ తీసుకుంటారు కదా, లైట్ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి.
అవును, పార్టీ వేర్ తీసుకుంటారు.
ఆఫర్లో ఉన్నాయి అన్నీ, ఏదైనా సరే two thousand four hundred rupees పడుతుంది.
బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇంకా చాలా తీసుకోవచ్చు, ఇంకా ఉన్నాయి ఫుల్ కూడా, అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాం చూడండి.
స్టోర్కి వస్తే అయితే
ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి.
పింక్ బాగుంది కదా, ఎంత హెవీగా ఉందో, అంటే గ్రాండ్గా.
బ్యాక్ కూడా వస్తుంది చూడండి, వర్క్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది madam. Front and back మొత్తం వస్తుంది, ఫుల్ వస్తుంది.
front back full వస్తుంది, వన్ సైడే కాకుండా.
టూ సైడ్స్ ఉంటాయి. మామూలుగా క్రాప్ టాప్స్ అంటే వన్ సైడే ఉంటాయి కదా, ఇది డబుల్ వస్తుంది.
Two thousand four hundred.
Two thousand four hundred free shipping చూడండి.
బాగుంది ఇది కూడా. మనకి ఇది బ్లౌజ్కి కూడా ఫ్రంట్ బ్యాక్ ఇలా డిజైన్, ఏదైనా వర్క్.
మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది వన్, ఇది ఒకటి. ఇందులో can can కూడా వస్తుంది కాబట్టి కొంచెం ఇట్లా అనిపిస్తుంది, వేసుకుంటే మాత్రం డిఫరెంట్గా ఉంటాయి.
నెక్స్ట్ హాఫ్ శారీ అండి, అంటే ready to wear లాగా.
One minute వన్ మినిట్ శారీ లాగా ఉంది, చాలా బాగుంది.
ఇది మనకి దుపట్టా కూడా ఇట్లా అటాచ్ చేసి ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఇలాంటివే తీసుకోవటం.
డైరెక్ట్ వేసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి.
ఫ్రిల్స్ కూడా పెట్టేసి ఉంటుంది with belt, ready to wear.
ఇదిగోండి belt, hip belt ఉంది. ఇదిగోండి ఫుల్ స్టిచ్డ్ మేడం మొత్తం అంతా.
ఎంత అదే కాస్ట్ ఎంత?
కాస్ట్ వచ్చేసి only two thousand one hundred rupees madam.
Two thousand one hundred మాత్రమే.
క్వాలిటీ కూడా బాగుంది and front and back work ఇది కూడా బాగుంది చూడండి, డిఫరెంట్.
చాలా బాగుంది, బాగుంది కదా, చాలా బాగుంది. ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్
ఇది కూడా ఫుల్ అంటే ఇట్లా చూడు మనకి డిజైన్ కూడా ఫుల్ వస్తుంది.
క్రష్లో.
జస్ట్ నైన్టీన్ ట్వంటీ రూపీస్ అంతే, నైన్టీన్ ట్వంటీ.
అంతేనా? నైన్టీన్ ట్వంటీ రూపీస్.
ఇంకా ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి మేడం, కాకపోతే మనకి టైం.
ఇది షరారా
ఇది షరారా టైప్ చూడండి, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీసే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి, బాగుంది కదా.
ఎంత బాగుంది చూడండి, ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడే. డిఫరెంట్గా స్టైల్ చేయాలన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇట్లా టిష్యూ ఫ్యాబ్రిక్లో, లైట్ వెయిట్.
టిష్యూ ఫాలింగ్ లైట్ అంటే లావెండర్ కలర్.
ఇదిగోండి కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, దుపట్టా కూడా చాలా బాగుంది.
ఎంత కాస్ట్ ఇది?
ఎయిటీన్ ట్వంటీ ఉంది.
Eighteen twenty.
ఇది ప్రింటెడ్ మేడం, మొత్తం ప్రింట్, ఫుల్ ప్రింటెడ్.
చాలా అంటే బడ్జెట్ రేంజ్ నుంచి ఉన్నాయండి.
ఇవన్నీ మనకు ఐడియా కోసమే స్టోర్లో ఏమేమి ఉంటాయి అని చెప్పి చూపించడానికి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, జస్ట్ నేను ఒక రెండు మూడే చూపిస్తున్నాను.
ఎంత ఇది?
ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది నెక్ ప్యాటర్న్ చూడండి, నెక్ వస్తుంది కదా ఇట్లా.
నైన్టీన్ ఫిఫ్టీ. ఇప్పుడు ఇట్లాంటి దుపట్టాస్ కూడా బాగా రన్ కట్.
ఇది కూడా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఇది ఒక మోడల్ చూడండి, ఇది కూడా మొత్తం అంతా మన ప్రింటెడ్ టైప్ వచ్చింది చూడండి. మీకు ప్లస్ ఏంటంటే బ్యాక్ ఏమో కొన్ని ప్లెయిన్ వస్తాయి, ఇవి అట్లా ఉండవు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం డిజైన్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది thirteen fifty rupees madam only.
Thirteen fifty ఈ ప్రైస్కి అసలు స్టిచ్చింగ్ చేసినా కాదు అసలు.
ఎంత బాగుందో స్టిచ్చింగ్ కూడా అట్లే చాలా బాగుంది చూడండి డిఫరెంట్గా.
ఈ వైట్ అండ్ బ్లాక్ కూడా బాగుంది, ఒకసారి చూద్దాం.
ఇప్పుడు చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ ఫుల్ హ్యాండ్స్, చాలా తక్కువ అట్లా అసలు ఇట్లా హ్యాండ్స్ రావడం కూడా.
అస్సలు ఎంత బాగుందో కదా.
దుపట్టా కూడా చాలా నీట్గా ఉంది చూడండి.
ఎంత కాస్ట్?
కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ రూపీస్ ఉంది.
సెవెంటీన్ నైంటీ రూపీస్ అంటండి.
ఎంత బాగుందో చూడండి.
నిజంగా అన్బిలీవబుల్ ప్రైస్ అంటాం కదా, అలాగే ఉంది. ఇంత మంచి డ్రెస్సెస్ కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాం, కానీ మంచి టైం ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్ అట్లా.
ఇది ఒక డిఫరెంట్ షరారా ఫైన్. ఇప్పుడు క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, మంచి డిఫరెంట్గా. ఇది వచ్చేసి తక్కువ price madam, twelve fifty rupees only.
Twelve fifty only.
దీంట్లో మీకు ఒక ట్వంటీ ప్రింట్స్ ఉన్నాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా ప్రింట్స్ చేంజ్ అవుతాయి, కలర్ చేంజ్ అవుతాయి, చాలా ఉన్నాయి ఇందులో.
ఆహా, ప్రింట్స్.
మీరు కావాలంటే మా వెబ్సైట్లో కూడా చూడొచ్చు, సేమ్ వెబ్సైట్ కూడా ఉంది మాది.
అవును, వెబ్సైట్ కూడా ఉందండి, అన్నీ చూడొచ్చు. చీరలే కాదు, ఈసారి ఇట్లా డ్రెస్సెస్ ఏది కావాలన్నా ఇప్పుడు
డ్రెస్సెస్ కూడా వెబ్సైట్లో చూస్తే ఇంకా ఈజీ, ఇవన్నీ పిక్స్ ఉన్నాయి.
చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా ఫ్రీ సైజ్ వరకు, పెద్దవాళ్ళ వరకు డ్రెస్సెస్ కూడా మీరు సెర్చ్ చేయొచ్చు.
పెద్దవాళ్ళ దాకా ఇదిగో చేసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు ఈజీగా. వీడియో కాల్లో కూడా ఉంది, మెన్స్ వేర్ కూడా ఉంది మేడం.
మెన్స్ వేర్ కూడా ఉంది మొత్తం, పిల్లలకే కాదు. నెక్స్ట్ ఇంకా మంచి party wear half saris చూద్దాం.
half saris madam. ఇందులో ఇందులో సింపుల్ నుంచి హెవీ వరకు ఉంటాయి మనకి. ఇది చూడండి ఫ్రీ సైజ్ ఎంత బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంటుంది.
మంచి కట్ వర్క్ బార్డర్, ఇదంతా ఇక్కడ వర్క్ ఇచ్చారు కింద వైపు, ఇదంతా వీవి.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది అక్క, హ్యాండ్స్కి వర్క్, ఇది నెక్కి, బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం వర్క్ ఉంటుంది. దీని దుపట్టా కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది, స్టైల్గా కట్ వర్క్ వచ్చి చూడండి బాగుంటుంది.
ఇలా
మనకి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ మేడం. ఇదైతే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఇంకా దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. కొంతమందికి పార్టీ వేర్ ఇష్టం కదా, అంతే.
ఇప్పుడైతే మనం ప్యాటర్న్స్ చూద్దామండి.
జస్ట్ నేను శాంపిల్స్ చూపిస్తున్నాను అంతే.
ఇలా మీకు డిజైనర్ టైప్ కావాలి అంటే కనుక ఒక్కసారి కావాలంటే వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు, నో ప్రాబ్లం.
మీరు సైజ్ చెప్పి ఇయర్స్ చెప్పినా కూడా చేసేస్తారు.
ఎంత బాగుంది కదా ఇది.
డిఫరెంట్ మేడం, ఇది ఎక్కడా లేదు చూడండి మీరు, మనకి యూనిక్ ఉంది పీస్ కూడా.
అసలు చీరల్లో ఇలాంటి ఫ్యాబ్రిక్ చూస్తాము, కానీ ఇది కంప్లీట్ డిజైనర్ వేరే. ఎంత ఇది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి ఒక్క నిమిషం
అటువైపు
అట్టే ఉంది చూడండి, డిఫరెంట్గా ఉంది.
చెప్తాను. Three two three thousand two hundred rupees.
Three thousand stock అంతా నిన్ననే వచ్చింది, అందుకోసమని ఇంకా తెలియని కూడా తెలియదు.
అదే.
మాకంటే ముందు మీరే చూస్తున్నారు. డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి.
సో కొత్తగా వచ్చిందని మంచిగా మన వాళ్ళకి ఐడియా వస్తుంది కదా, ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి.
ఈ స్టోర్కి వస్తే మొత్తం సపరేట్ మీకు టూ ఫ్లోర్స్ ఇవే ఉంటాయి మేడం. పైననేమో ఫస్ట్ ఫ్లోర్ ఏమో మనకు కిడ్స్ వేర్ సెక్షన్ ఉంటుంది, అండ్ కింద మనకి ఎంట్రన్స్లోనే హాఫ్ సారీ సెక్షన్స్ మొత్తము అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
త్రీ పీస్ సెట్స్ అయినా, ఇట్లా హాఫ్ శారీస్ అయినా, వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ అయినా, పిల్లల దగ్గర నుంచి ఆల్రెడీ చెప్పాను కదా, జీరో సైజ్ నుంచి ఇలా ఫ్రీ సైజ్ వరకు అన్నీ తీసుకోవచ్చు.
టాప్స్ అన్నీ ఉంటాయి, అన్నీ చూడొచ్చు. కంప్లీట్గా మొత్తం అంబికాలోనే షాపింగ్ చేయొచ్చు,
అవును, అందుకే అంబికా వెడ్డింగ్ మాల్ కదా.
అన్నీ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇంకా వెరైటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి.
ఇది చాలా బెస్ట్ ప్రైస్ ఉంది, sixteen fifty.
Sixteen sixteen fifty rupees only. ఇంకోండి ఇలా మనకి వర్క్లో ఉంటాయి, బనారస్లో ఉంటాయి, ఇంకా డిఫరెంట్ క్లాత్లో కూడా ఉన్నాయి చాలా. అవన్నీ నాకు తెలియదు, ఇంకా మస్తు చూపిస్తాం తర్వాత తర్వాత. ఇది కూడా బాగుంది చూడండి. ఇవన్నీ బ్రైడల్. ఇక్కడ నుంచి మనకి బ్రైడల్లో మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం.
ఓకే
ఇది కూడా చాలా బాగుంది చూడండి, డిఫరెంట్గా. దీనికి సెల్ఫ్ దుపట్టా వస్తుంది చూడండి, సెల్ఫ్ మొత్తం ఇది సెల్ఫ్ వస్తుంది, సాటిన్ వర్క్ అలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇంకో ఇలా ఇందులో మనకు టూ థౌజండ్ నుంచి ఉన్నాయి. జస్ట్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది,
కలర్ బాగుంది.
Different colour baby pink. ఇది వచ్చేసి two thousand two hundred madam, only two thousand two hundred.
Two thousand two hundred.
ఇది దుపట్టా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా హెవీగా కావాలన్నా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay
అవి కూడా చూడొచ్చు మీరు వీడియో కాల్లో, ఇవన్నీ చూసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా
ఇంక ఇవే కాకుండా మెన్స్ వేర్కి కావాలన్నా బ్లేజర్స్ కానీ అండ్ వెడ్డింగ్ పర్పస్ కావాలన్నా కూడా అన్నీ ఉంటాయండి. సో పెళ్ళిళ్ళ కోసం వస్తే కనుక చక్కగా మెన్స్ వేర్కి సంబంధించిన కలెక్షన్ కూడా మీరు చూస్ చేసుకొని తీసేసుకోవచ్చు.
అన్నీ చూడొచ్చు.
ఇంకా డ్రెస్సెస్ అన్నీ చూసానండి. కిడ్స్ వేర్లో అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అంటే మనకు కూడా అనుకోండి, కాకపోతే నేను కూడా ఒక డ్రెస్ తీసేసుకున్నా. అంటే అంత మంచి కలెక్షన్, టెంప్టింగ్ చేసే కలెక్షన్ అనమాట. మీరు కూడా వస్తే గనక ఇలా చూసి ఒకటి కొనాల్సిన చోట పది కొంటారు. చీరలే కాదు, ఇలా డ్రెస్సెస్ అయినా కూడా. Thank you, thank you so much అండి.
Thank you.
Thank you. And video అయితే చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.